అండి, ఇవాళ రెసిపీ క్యారెట్ ఫ్రై. క్యారెట్లు ఇలా కడిగి చిన్నగా పీసెస్ కట్ చేసుకోవాలండి. ఒక ఆనియన్, రెండు మూడు పచ్చిమిర్చి, పచ్చి బఠానీ అండి. ఇట్లా వాటర్లో వేసి కడుక్కోవాలి. కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. పోపు గింజలండి. కొద్దిగా గుండు పప్పు వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది ఫ్రైలో. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చి బఠానీ, పసుపు, ఎల్లిపాయ పేస్ట్ అండి, ఉప్పు అండి. మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు క్యారెట్ వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. ఇది హెల్తీగా ఉంటుందండి. క్యారెట్ ఫ్రై చేస్తే పిల్లలు వట్టి పచ్చివి తినమంటే తినరు కదండి. ఇలా కర్రీ చేసి బాక్సులలో పెడితే చాలా బాగుంటుందండి. హెల్తీగా ఉంటారు పిల్లలకు, కళ్ళకు మంచిది. మూత పెట్టుకోవాలండి. ఇలా ఉడికాక ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఒక ఎల్లిపాయ కొట్టి వేసుకోవాలండి. మీ రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసి కలుపుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి కారం వేసాక. కొద్దిగా కారం తక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది క్యారెట్. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని అండి ఇలా కొత్తిమీర వేసుకొని లాస్ట్కు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.